హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఇది అంగళ్ళ సంత. ప్రతి ఒక్క శనివారం పొద్దున్న 5 నుంచి 10, 11 వరకు జరుగుతుంది. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు అమ్మాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి ఇక్కడికి, చూడొచ్చు. ఈ జత వచ్చేసి 10,000, 12,000 ఇట్లా చెప్తారు. చూడొచ్చు, వ్యాపారం జరుగుతూ ఉంది. మేకలు చూద్దాము. అన్న, మేకలు ఏం రేటు చెప్పినారు?
అన్నా 40,000 చెప్పినా.
40,000 జత. జత 4, 5, 5 మేకలు 40,000 చెప్పినాడు. చూడొచ్చు, ఈ 5 మేకలు 40,000 చెప్పినాడు. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు. పోతువే ఇవి? అవి పోతు మేకలా మామూలు?
2 పోతులు 3 మేకలు.
2 పోతువి 3 మేకలు. 2 పోతు మేకలు, మామూలు మేకలు 3, ఆడవి 3. చూడొచ్చు. చూడండి, లోడ్ అయిపోయి అన్నీ లోడ్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. చూడొచ్చు, వ్యాపారం జరుగుతున్నాయి. చూడొచ్చు. ఏం రేటు కొన్నారు?
అవా 13,000 కదా.
13,000 అడుగుతున్నారా? 13,000కు వ్యాపారం జరుగుతుంది. చూడొచ్చు, చూడొచ్చు. బాబు ఏం రేటు చెప్పినావు?
అడుగుతున్నాడు 16,000కి.
4 4 16.
నువ్వేం చెప్తావా? నువ్వేం చెప్తావా? 28 చెప్తే. వాడు 16,000 అంటే నువ్వు 20. అడుగుతాడు మామూలు అడిగి. సరే సరే.
చూడొచ్చు, 28,000 చెప్తున్నా. 4 16,000కి అడిగినారు. చూద్దాము పెద్ద పొట్టేళ్ళు. అన్న ఏం రేటు చెప్పినావు?
44. 44 జత.
ఒక్కోటే జత 44. జత 44,000 చెప్తున్నాడు. నెల్లూరు జుడిపి. నెల్లూరు జుడిపినేనా? బరువు ఎంత ఉంటాయి?
25 కేజీలా? ఒక్కోటి 25 కేజీలు ఉంటాయి. 44,000 చెప్పినారు రెండు కలిపి. చూడొచ్చు, చూడొచ్చు, జనం బాగున్నాయి. ఏమైనా కొనాలనుకుంటే అంగళ్ళ సంతకు రావచ్చు. ప్రతి ఒక్క శనివారం ఇక్కడ జరుగుతుంది. చూడొచ్చు మేకలోన. చూడొచ్చు. ఏం రేటు చెప్పినారు మేక? ఏం చెప్పినారు?
మేక ఇది మన 11,000 చెప్పినాము. 11,000 చెప్పినాము.
11,000. 11,000 చెప్పినారంట. చూడొచ్చు.
9,000 అడుగుతున్నారు.
9,000కి అడుగుతున్నారా? ఎంతకైతే ఇస్తారు ఫైనల్?
లాస్ట్
1000 రూపాయలు. 10,000
టీవీనైనా
కాదు కాదు, అది వేరే. Rayalaseema farmer one. చూడొచ్చు, వ్యాపారం జరుగుతూ ఉంది. అంగళ్ళ గొర్రెల సంత ప్రతి ఒక్క శనివారం ఇక్కడ జరుగుతుంది. పొద్దున్నే 5 గంటల నుంచి 11 వరకు జరుగుతుంది. చూడొచ్చు. అన్న ఏం రేటు చెప్పినావు మేకలు? మూడునా? మూడు కలిపి 35,000 చెప్పినాడు. చూడొచ్చు. అన్న ఏం చెప్తున్నారు?
జతనా 27.5 చెప్పినానా?
27.5. బరువు ఎంత ఉంటాయి?
వస్తాయన్న 15 కేజీలు.
15, ఒక్కోటి 15 కేజీలు వస్తాయి. ఒక్కోటి 10. నెల్లూరు జోడిపి. నెల్లూరు జోడిపి చూడొచ్చు. మంచి మంచి గొర్రెలు, పొట్టేండ్లు, మేకలు ఇక్కడికి వస్తాయి. చూడొచ్చు. ఇవన్నీ గొర్రెలు.
ఎంత ఒకటి ఎంత పడతాయా?
ఏం చెప్పినారు గొర్రెలు? ఏం చెప్పినారు?
24.5 చెప్తాను.
జత? జత 24.5. అన్ని గొర్రెలేనా?
అన్ని గొర్రెలే.
జత 24.5 చెప్తా అన్నాడు. చూడొచ్చు. చెప్పిన రేట్ అయితే ఫిక్స్ ఉండదు, కొంచెం తగ్గుతారు. జత 24.5 చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు చూడొచ్చు.
చూడొచ్చు మేక పిల్లలు, చిన్న చిన్న మేక పిల్లలు. అన్న, ఏం చెప్తున్నారు ఇవి మూడు? ఆ? 15. ఒకటి 5,000. వయసు ఎంత ఉంటుంది? ఆ? 5 నెలలు. 5 నెలలు పిల్లలు 5,000 చెప్తున్నారు. చూడొచ్చు. ఏం చెప్పినావు? 10.5? 10.5 వెయ్యి చెప్తున్నాడు ఒకటి. చూడొచ్చు. ఇవేం బ్రీడ్ ఇవే? ఏం బ్రీడ్ ఇదే?
బన్నూరు.
బన్నూరా?
కర్ణాటక బ్రీడ్.
బన్నూరు బ్రీడ్, కర్ణాటక బ్రీడ్. ఏం రేటు చెప్తాండవా?
11,000 జత.
జత 11,000. ఆ మేకలు?
అవి మూడు ఎంత? 50. ఆ మూడు ఎంత? మూడు ఎంత మేకలు? 23.
మేకలు మూడు 23. ఇవి?
ఇవి ఒకటి.
బన్నూరు.
11,000.
11,000 జత. వయసు ఎంత ఉంటాయి?
బాగా మీడియం వయసు.
మీడియం వయసు.
మీడియం వయసు. ఇంకా పళ్ళు కూడా వేయించలే, లేతవే.
గొర్రెలా పొట్టేలా?
గొర్రెలు.
గొర్రెలా? గొర్రెలు, బన్నూరు గొర్రెలు చూడొచ్చు. చూడొచ్చు మేకలు. కావాల్సిన వాళ్ళు అడగచ్చు. ఇక్కడ మంచి మంచి అంగళ్ళ సంతకు రావచ్చు, కొనొచ్చు. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనొచ్చు. బ్రీడ్ పర్పస్ ఎవరన్నా ఫామ్ హౌస్లో మేపుకోవాలంటే ఇక్కడికి రావచ్చు. అన్న, ఏం చెప్పినారు ఇవి?
22,000 చెప్తాను.
జత 22,000?
కాదు, ఒకటి వచ్చి 22,000 చెప్తాను.
ఒక్కోటి 22,000. వయసు ఎంత ఉంటాయి?
ఐదు మంచి పిల్లలు.
ఆ?
మంచి పిల్లలు, నాటి పిల్లలు.
బరువు ఎంత ఉంటుంది?
బరువు 30 కేజీలు ఉన్నాయన.
30 కేజీలు ఉన్నాయా?
30 కేజీలు ఉన్నాయి.
బ్రీడ్ ఏం బ్రీడ్?
మీరు నాటి పిల్లలు.
నాటివే?
నాటివి.
నాటివే. నెల్లూరు జుడిపి?
నెల్లూరు కదా, ఆంధ్ర పిల్లలు.
ఆ? ఆంధ్ర పిల్ల, నాటి పిల్లలంట, ఆంధ్ర బ్రీడ్. చూడొచ్చు. చూడొచ్చు, లోడ్లు అయిపోయినాయి, వెళ్ళిపోతుంటాయి. లోడ్లు వెళ్ళిపోతుంటాయి, చూడొచ్చు.